*తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్* ఆధ్వర్యంలో ఆత్మీయ కళా కుటుంబ సభ్యులైన అడప మహేష్ గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న శుభ సందర్భంగా వారికి *తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్* పక్షాన మరియు కార్యవర్గ సభ్యుల పక్షాన, గౌరవ సభ్యుల పక్షాన ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య సుఖ సంతోషాలతోటి నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, వారి ఆశలు ఆశయాలు కలలు నెరవేరి బుల్లితెర నుండి వెండి తెరను కూడా అలరించాలని మనసారా కోరుకుంటూ వారికి మరొక్కసారి *తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్* పక్షాన మరియు ప్రత్యేకించి మా పక్షాన పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామూర్తి గారు మరియు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు కోశాధికారి పసులేటి సదన్న వారి ఆధ్వర్యంలో ఈరోజు వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. Thank you, thank you. జై కళాకార్, జై జై కళాకార్.
అడప మహేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అదే అయితే ఈరోజు అడప మహేష్ యాక్టర్ కమ్ నిర్మాత దర్శకుడు మరి మహేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదే కాక మర్రి చెట్టు కింద మన్నవాళ్ళు అన్న సినిమాకి ఆయనే నటిస్తున్నారని ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.